Welcome to Mary kitchen అండి. ఈరోజు హెయిర్కి సంబంధించిన వీడియో చేస్తున్నాను. ఇదిగోండి కొబ్బరి నూనె ప్యాకెట్లు తీసుకున్నాను. ప్యాకెట్లే బెస్ట్ అండి, డబ్బా కన్నా కూడా. రెండు ప్యాకెట్లు తీసుకున్నాను, చూపిస్తాను. అయితే కాచేది అన్నం గిన్నె తీసుకోండి, బాండీళ్ళు అట్లా కాయొద్దు, ఎందుకంటే కూర వండుతాం కదా, అందుకని నేను అన్నం గిన్నె తీసుకున్నాను. ఈ రెండు ప్యాకెట్లు పోసేస్తున్నాను. ఏ నూనె పడితే ఆ నూనె వాడకండి, జుట్టు అయితే తెగ ఊడిపోయిద్ది. నాకు తెలియక బాదం నూనె వాడితే బాగా ఊడిపోయింది, అందుకని అప్పటి నుండి జాగ్రత్తగా వాడుకుంటున్నాను నూనెలు కూడా. ఇదిగోండి కొన్ని పువ్వులు తీసుకున్నాను, ఇలా ఫ్రెష్గా ఉన్నాయే తీసుకోండి. నూనెలో వేసేసాను, పొయ్యి వెలిగించి సిమ్లో పెట్టేశాను. కొంచెం కాగనీయాలి, ఎందుకంటే కొంచెం ఈ పువ్వులు గలగలలాడాలి. కొంచెం ఆగి మళ్ళీ చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇగో ఎలా మూత వస్తున్నాయో. ఆపేసేసానండి పొయ్యి, ఇంకా సరిపోయిద్ది, ఇంకా లేకపోతే మాడిపోతాయి. ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదిగోండి కొంచెం మెంతిపిండి వేస్తున్నాను. మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ మెంతిపిండి వేస్తేనే బెస్ట్. కొంచెం మెంతిపిండి వేసాను, చూసారా ఎట్లా ఉందో. ఇంకా చల్లారాక వడకొట్టుకోవడమేనండి. హెయిర్ అయితే ఊడిపోవటం అట్లా ఏం ఉండదండి. ఇలా కంటిన్యూగా వాడాలి, ఒక నెల అలా కాదు, ఒక పది రోజులు కాదు, ఇలా కంటిన్యూగా వాడితే మాత్రం రిజల్ట్ మీకే తెలిసిద్ది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.